నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. కరీంనగర్ జిల్లా గంగాధరం మండలంలో గల గర్షకుర్తి గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు మౌలిక వసతులు సరిగా లేవని వారి తల్లిదండ్రులు మండిపడ్డారు. ఒక జిల్లా స్థాయి ఎంతో పేరుగాంచిన గర్షకుర్తి పాఠశాలలో ఇలా మౌలిక సదుపాయాలు వసతులు కలవడం చాలా బాధాకరమని తెలుపుతూ నీటి కొరత మరియు మరుగుదొడ్ల సమస్య తీవ్రంగా ఉందని తెలిపారు. విద్యా విధానంలో ఎటువంటి ఒడిదుడుకులు లేవన్నారు. దీనిపై మా NSTV ప్రతినిధి ప్రధాన ఉపాధ్యాయులను వివరణ కోరగా మౌలిక వసతుల సమస్యలు ఉన్న మాట నిజమైనవని, త్వరగతిని మరుగుదొడ్లు, నీటి సమస్య, మధ్యాహ్న భోజనం, కిచెన్ గది లాంటి ప్రతిపాదనలు ప్రస్తుత ప్రభుత్వంలో వచ్చాయని, త్వరలోనే పూర్తి అవుతుందని తెలియజేశారు.
ఇందులో అమ్మాయిలు ఎక్కువ చదువుతున్నారు. అమ్మాయిలకు బాత్రూమ్ లేక, సరైన వ్యవస్థ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే బాత్రూమ్ వెళ్ళడానికి ఇంటి దగ్గర వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది. ఆర్థిక పరిస్థితులు తట్టుకొని ఇక్కడ మరీ చదువుతున్నారంటే ఈ స్కూలుకు ఘనమైన చరిత్ర ఉన్నది. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేకనే ఇక్కడ ఈ స్కూల్లో చదువుతున్నారు. అలాంటి స్కూల్ ఇప్పటివరకు ఈ స్కూల్ చాలా ఘనమైన చరిత్ర ఉన్నది. చాలామంది విదేశాలలో ఉన్నారు. కానీ ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే బాత్రూమ్స్. ఆ బాత్రూమ్స్ మరి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ అధికారులు వచ్చినా కానీ ఇంతవరకు దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక్కడ మరి అధికారుల వైఫల్యమా లేదంటే ప్రభుత్వం వైఫల్యమా అర్థం కావట్లేదు. దీన్ని గమనించి ఈ యొక్క బాత్రూమ్ల సమస్యను తీర్చాలని నా యొక్క మనవి. ఇది గర్షకుర్తి గ్రామానికి ఈ గంగారం మండలంలోనే చాలా హైయెస్ట్ అంటే బిగ్గెస్ట్ స్కూల్. ఇందులో చాలా మంది విద్యార్థులు యుఎస్లో, ఆస్ట్రేలియాలో కూడా స్థిరపడి ఉన్నారు. కానీ దీన్ని ఈ సమస్యను ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి దీన్ని యొక్క ఈ పరిష్కారాన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తారని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఉన్నాయి, కానీ ఎందులో అంటే వాటర్ సమస్య ఉన్నది. వాటర్ లేక అదేంటంటే అక్కడికి పోగానే వాళ్ళు ఏంటంటే వాపస్ రావడానికి కారణం ఏంటంటే బాత్రూమ్ స్మెల్ వస్తున్నాయి. ఆ స్మెల్ వల్ల వాళ్ళు ఆ బాత్రూమ్ పోవడానికి వెనకంజ వేస్తున్నారు. ఎక్కడో బయట పోవాలంటే ప్రతి ఒక్క ఇంట్లో చుట్టుపక్కల ఉన్న ఇల్లు వాళ్ళు కూడా ప్రతిసారి వస్తారని అడుగుతున్నారు. ఏదో ఒకరోజు అంటే ఓకే, కానీ ప్రతిరోజు రావాలంటే వాళ్ళకు ప్రాబ్లం అవుతున్నది. అందుకని ఈ సమస్యను పరిష్కరిస్తారని అనుకుంటున్నాను.
నా పేరు సంతోష్. మా పాప ఇక్కడ 8వ తరగతి చదువుతున్నది. నేను ఇక్కడ మా పాప 4th class ఉన్నప్పుడు నేను ఇక్కడ ప్రైమరీ స్కూల్లో ఎస్ఎంసి చేశాను. 4th class నుండి 8th class వరకు వచ్చింది మా పాప. నేను 4 ఇయర్స్గా చేశాను. నేను 4 ఇయర్స్గా ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్గా ప్రాబ్లమ్స్ బాత్రూమ్స్. బాత్రూమ్స్ లేక, పిల్లలకు సరైన వాటర్ సౌకర్యం లేక పిల్లలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరియు పిల్లలు బాత్రూమ్స్ వెళ్ళాలంటే బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దీనిపై ఉన్నతాధికారులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ ఎవరికైనా నేను కంప్లైంట్స్ చేయడం జరిగింది. దాని గురించి మాట్లాడదాం చేద్దామని మాట ఇచ్చిపోయినా తప్ప ఇంతవరకు అయితే ఎవరు పట్టించుకున్నది లేదు. ఇది మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిన లేదు. ఇప్పటి వరకు పిల్లలు అలానే ఉంటున్నారు. దయచేసి ఇది ప్రభుత్వం పట్టించుకొని మా పిల్లలకు సరైన సౌకర్యాలు చేసి పిల్లల్ని కాపాడాల్సిందిగా కోరుచున్నాము. మా పిల్లలకు సరైన బాత్రూమ్స్ లేవు కాబట్టి ఇక్కడ ఎంతోమంది నేను చదువుకున్నాను, మాతో పాటు చాలామంది చదువుకున్నారు. మాకంటే జూనియర్లు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విదేశాలలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఇంత ఘనత ఉన్న చరిత్ర ఈ గర్షకుర్తి హై స్కూల్ది. అలాంటి స్కూల్కి ఈరోజు బాత్రూమ్లు లేకపోవడం చాలా బాధాకరం. ఇక్కడికి వచ్చే మా పిల్లలందరూ మేము గరీబ్ వాళ్ళమై ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వేయడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేక పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. మంచి చదువుకున్న స్టడీ పర్పస్ గల టీచర్స్ ఉన్నారు. వీళ్ళు విద్యాబోధన బాగుంది అని మేము ఇక్కడ వేసినాం. కానీ చూసి తీరా విద్యాబోధన బాగుంది కానీ చూస్తే ఇక్కడ మాకు మాత్రం బాత్రూమ్స్ లేక పిల్లలు అల్లాడుతున్నారు. దయచేసి దీన్ని ప్రభుత్వం పట్టించుకోవాలి. ఇది గంగాధర మండలంలో నెంబర్ 1 స్కూల్. ఒక మన ఊరు మన బడి కింద సెలెక్ట్ అయింది, అమ్మ బడి కింద ఉంది. దీనికి కావాల్సిన నిధులు లేక సౌకర్యాలు లేక చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి మన ప్రభుత్వం పట్టించుకొని పిల్లలకు బాత్రూమ్స్ కానీ నీళ్ళ సౌకర్యం కానీ చేయగలరని.
అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వ వైఫల్యమా దీనిపైన?
ఇది అధికారుల నిర్లక్ష్యం అని రాదు, ప్రభుత్వ వైఖర్యం అని రాదు. మొత్తం మీదనైతే ఎవరు పట్టించుకోవడం అనేది లేనే లేదు దీని మీద. ఈ స్పందనపై కొంచెం దృష్టి పెట్టుకొని మాకు ఈ పిల్లల బాధలు తీర్చాల్సిందిగా మేము కోరుచున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు శశికాంత్ రెడ్డి. నేను ప్రస్తుతము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గర్షకుర్తి గ్రామము, గంగాధర మండలము, కరీంనగర్ జిల్లాలో కూడా గెజిటెడ్ హెడ్ మాస్టర్ గ్రేడ్ 2గా పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలోకి నేను గత సంవత్సరం అంటే 2023 సెప్టెంబర్ లోపల బదిలీపై రావడం జరిగింది. ప్రస్తుతం ఈ పాఠశాల లోపల 205 మంది విద్యార్థులు, బాలబాలికలు 6 నుంచి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం లోపల విద్యను అభ్యసిస్తున్నారు. ఇక వసతుల విషయానికి వస్తే తరగతి గదులు సరిపోయినన్ని ఉన్నాయి. అందులో ఎటువంటి సమస్య లేదు. తగినంత విశాలమైనటువంటి ఆట స్థలం ఉంది, అందులో ఎటువంటి సమస్య లేదు. ఇంకా ఇతర సమస్యల విషయానికి వస్తే గతంలో నిర్మించినటువంటి బాలబాలికల టాయిలెట్స్ అంటే మరుగుదొడ్లు మరియు మూత్రశాలలు, అవి గతంలో నిర్మాణ లోపం వల్ల కావచ్చు, నాణ్యత లోపం వల్ల కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం అవి సరైనటువంటి స్థితిలో లేవు, సరిగా వినియోగించుకునేటువంటి స్థితిలో లేవు. దానివల్ల పాఠశాలలో చదువుకుంటున్నటువంటి బాలబాలికలకు ఇబ్బంది ఏర్పడుతున్నది.
అది పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య. దాంతోపాటుగా ఇంకా ఇతర సమస్యలు ఏమున్నాయంటే, గత ప్రభుత్వము మొదలుపెట్టి కొనసాగించినటువంటి మన ఊరు మనబడి MOMB పనులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయినాయి. ప్రభుత్వము మారే సమయానికి పూర్తి కాని కారణంగా ఈ పాఠశాల లోపల పిల్లలు భోజనం చేయడానికి అవసరమైనటువంటి డైనింగ్ హాల్, అలాగే నీటి వసతి కోసము సంపు మొదలగు పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి కాని కారణంగా ఈ కొత్త ప్రభుత్వము వచ్చిన తర్వాత MOMB పనులు కొనసాగించకుండా ఇంకా అవి ఆగిపోయి ఉన్న కారణంగా వాటి యొక్క నిర్మాణము ఇప్పటికీ ఆగిపోయి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కూడా వాటిని సమీక్షించి వాటి యొక్క నిర్మాణాన్ని కొనసాగించినట్టయితే పిల్లలకు డైనింగ్ హాల్ అందుబాటులోకి వస్తుంది. అలాగే సంపు ద్వారా నీటి వసతి కూడా కలుగుతుంది. తర్వాత ఇటీవలే మాకు తెలిసిన విషయం ఏంటంటే, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా ఏవైతే ఉపాధి హామీ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని వినియోగించుకొని గ్రామీణ పాఠశాల లోపల బాలబాలికలకు కిచెన్ షెడ్డు మరియు మరుగుదొడ్లు నిర్మించడానికి ప్రతిపాదనలు పంపించారు. ఇక్కడ మండల హెడ్ క్వార్టర్ నుంచి ఎంపీడీఓల ద్వారా జెడ్పీసీఓ గారికి వెళ్ళినటువంటి ఆ యొక్క ప్రతిపాదనలను ఆమోదించి ఈ పాఠశాల లోపల అంటే జెడ్పీహెచ్ఎస్ గర్షకుర్తి లోపల అవసరమైనటువంటి బాలబాలికల టాయిలెట్స్ మరియు కిచెన్ షెడ్ నిర్మాణానికి ఆమోదం లభించింది. దానికి అనుగుణంగా నిర్మాణం వెంటనే ప్రారంభమైనట్టయితే ఒక 2-3 నెలల లోపల ఈ యొక్క సమస్య తీరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేమంతా కూడా నేను మా యొక్క ఉపాధ్యాయ బృందం పక్షాన మరియు బాలబాలికల విద్యార్థుల యొక్క పక్షాన విన్నవించేది ఏమిటంటే, ప్రభుత్వాన్ని మరియు ఉన్నతాధికారులను ఈ విడుదలైనటువంటి మంజూరైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో బాలబాలికల టాయిలెట్స్ మరియు కిచెన్ షెడ్ మొదలగునవి త్వరగా ప్రారంభించి త్వరగా పూర్తి చేసినట్టయితే సమస్య తీరుతుంది. కాబట్టి అందుకు అనుగుణంగా తొందరగా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను. Thank you very much.